ఫార్మస్యూటికల్ కంపెనీ లిమిటెడ్ వారు దీని మీద స్పెషల్గా శంకు పువ్వుల మీద పరిశోధన చేసి ఈ ఫ్యాట్ సెల్స్కి లివర్కి రెండిట్లోనూ మార్పులు తీసుకొస్తున్నాయి. ఫ్యాట్ సింథసిస్, కొలెస్ట్రాల్ సింథసిస్ జరగకుండాను మరియు ఫ్యాట్ సెల్స్ చర్మం కింద వాటిలో ఎంటర్ అవ్వకుండాను బాగా బెనిఫిట్ని ఇస్తున్నదని నిరూపించారనమాట. మరి ఇలాంటి శంకు పువ్వుని తీసుకోవటం వల్ల అసలు ఇంకేమేం ఫలితాలు వస్తాయి? ఇంకా రెండు యూనివర్సిటీలు స్పెషల్గా రెండు రకాల జబ్బుల మీద అతి ముఖ్యమైన బెనిఫిట్ ఇస్తుందని ఇవ్వటం జరిగింది. మరి ఈ రోజుల్లో ఎక్కువగా క్యాన్సర్స్ కానీ హార్ట్ కంప్లైంట్స్ కానీ ఇట్లాంటి ఎక్కువ మరణాల్లో కారణం అవుతున్నాయి కదా. మరి క్యాన్సర్ సెల్స్ మీద పోరాటానికి శంకు పువ్వులు అద్భుతంగా పనికొచ్చేది ఏముందని ఒకసారి ఆలోచిస్తే, ఈ శంకు పువ్వులో డెల్ఫినిడిన్ త్రీ ఫైవ్ గ్లూకోసైడ్ అనేది ఒక కెమికల్ స్పెషల్గా ఉండటం వల్ల ఇది మలద్వారం దగ్గర రెక్టమ్ ఏరియాలో క్యాన్సర్ ఉన్నా,